ఏంటంటే ఈ temple అమావాస్యకి చాలా ఫేమస్ అండి. చాలా మంది పబ్లిక్ ఉంటారు. కొండ కనిపిస్తుంది కదా, యాక్చువల్గా దేవుడు అక్కడే వెలిసారని చెప్తారనమాట.
ఇక్కడ చూడరా. దా మిన్ని దా.
ఆడికెళ్ళి ఎత్తుకుంటేనే ఇడికి వస్తుంది ఆమె, ఆడికెళ్ళి ఎత్తుకుంటేనే ఇడికి వస్తుంది ఆమె. ఎత్తుకునేదాకా ఆడనే ఉంటుంది.
టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా మమ్మీకి ఈ డ్యూటీ మాత్రం తప్పదనమాట. ఎప్పుడు ఈ బొమ్మలు కొనిపించే డ్యూటీ మాత్రం మా అమ్మకే అయితే. కొంతమంది ఇలా దేవుడి పాదాలు పెట్టుకొని ఇలా వేరే వాళ్ళతో ఇలా తీయించుకుంటారనమాట. కొబ్బరికాయతో గుమ్మడికాయతో ఇలా చేయించుకుంటే మంచిది.
చాలా మంది పైనున్న టాస్క్ ఒకటే చూపిస్తున్నారు. నేను కూడా ప్రీవియస్ వీడియోలో పైనున్న టాస్క్ ఒకటే చూపించిన, కానీ మనం కింద నుంచి వెళ్తుంటే అన్నీ ఇట్లా టాస్క్లే ఉంటాయి మొత్తం మనకి.
కొంచెం జరగండి అమ్మా, వీడియో తీస్తున్నా.
Hey guys, welcome back to our channel Mainika MK vlogs. Guys, ఈరోజు నేను చెరుగట్టు టెంపుల్కి వెళ్తున్నాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను కదా, ఆ టెంపుల్లో ఒక ప్లేస్ ఉంటుంది, నేను అక్కడ రీల్ చేసే 11 మిలియన్ పోయిందని చెప్పి ఆ ప్లేస్ ఈరోజు ఈ వీడియోలో ఇంకా క్లియర్గా చూపించబోతున్నాను అనమాట. సో అసలు మిస్ అవ్వకండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్లీజ్ ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి, వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. గైస్, ఈ temple మనకి నల్గొండ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఈ temple గురించి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అండ్ మనకి ఎంట్రన్స్లో పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడే దొరుకుతుంది. లోపలైతే అవైలబుల్ ఉండదండి, ఎందుకంటే కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ temple వచ్చేసి మొత్తం కొండ మీద ఉంటుంది. And guys, one more important thing ఏంటంటే ఈ temple అమావాస్యకి చాలా ఫేమస్ అండి. చాలా మంది పబ్లిక్ ఉంటారు. ఇప్పుడు నేను వెళ్తున్న రోడ్ మొత్తం ఇక్కడ సైడ్లకి వెహికల్స్ పెట్టుకొని పడుకుంటారు అనమాట. పైదాకా వెళ్ళడానికి అస్సలు వేకెన్సీ ఉండదు. అండ్ వన్ మోర్ థింగ్, అసలు ప్లేస్ కూడా ఉండదు అనమాట. సో నేను నార్మల్ టైంలో వచ్చాను కాబట్టి పబ్లిక్ అయితే లేరు. ఇంకా అన్ని క్లియర్గా చూడొచ్చు మనము ఈజీగా.
చూడండి ఇక్కడ.
సో ఇంకా మేమైతే కొండ మీదకి వచ్చేసాము. ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది అనమాట. ఇది కొండ పైన ఇలా మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వెహికల్స్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు. గాయస్, ఇక్కడ ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, యాక్చువల్గా దేవుడు అక్కడే వెలిసారని చెప్తారనమాట. సో నార్మల్గా ఇంత ముందుకైతే ఇట్లా ఎక్కడానికి ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండే, ఇప్పుడు రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇలా స్టెప్స్ అనేటివి ప్రొవైడ్ చేశారనమాట, నార్మల్ పీపుల్ కూడా ఎక్కడానికి.
సో గాయ్స్, ఇది మా తెలంగాణలో అయితే గుండం అని అంటారు. స్నానాలు చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే ఇక్కడ చేసుకోవచ్చు. కానీ డ్రెస్ చేంజింగ్కి ఎలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండవు, చాలా ఇబ్బంది అయితే అవుతుంది. సో నేనైతే ఇంటి నుంచి స్నానం చేసుకొని వెళ్ళాను కాబట్టి కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్ళాను.
కాళ్ళు కడుకో, కాళ్ళు కడుకో.
డ్రెస్ వదిలేసి.
జారుతుంది. డాడీ సాక్సులు ఉన్నాయి డాడీ నీకు. అమ్మ నువ్వు కూడా కాళ్ళు కడుక్కో.
గైస్, మనకి గుండం పక్కనే చిన్న temple ఉంటుంది, అమ్మవారి temple. అది గంగమ్మ temple. గంగ బోనం చేసేవాళ్ళు ఈ అమ్మవారి దగ్గర తీసుకొస్తారు. అండ్ ఈ కొండ మీద చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. లైక్ పోచమ్మ temple, Yellamma temple అని, అండ్ హనుమాన్ temple అని చెప్పేసి ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ప్రతి temple దగ్గర ఒక్కొక్క పంతులు ఉంటారు. అండ్ ఇక్కడ వెరైటీ ఏంటంటే కొన్నిసార్లు ఈ టెంపుల్స్ దగ్గర లేడీస్ని కూడా చూడొచ్చు పంతుల్లాగా.
మిక్కీ, ఆ షర్ట్ కింది కన్నా.
నీకు జ్వరం వచ్చింది కదా నాన్న.
మినీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడురా. ఏం కాదు.
ఇక్కడ వచ్చి స్వామివారి పాదాలు అంటారు. ఈ temple నేమే స్వామివారి పాదాలు. ఇక్కడ మనకి జాబ్స్ దొరకకపోయినా, పిల్లలు కాకపోయినా, మ్యారేజెస్ సెట్ అవ్వకపోయినా, ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ temple చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పేసి నమ్మకం అన్నమాట.
దా మిన్నీ దా.
ఆడికెళ్ళి ఎత్తుకుంటేనే ఇడికి వస్తుంది ఆమె, ఆడికెళ్ళి ఎత్తుకుంటేనే ఇడికి వస్తుంది ఆమె. ఎత్తుకునేదాకా ఆడనే ఉంటుంది.
ఓకే, మరి ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాం.
ఎవరైనా ఒకరు ఎత్తుకొని రావాలి.
ఏం కావాలి? సరే కొనిస్తే ఇక్కడ రా. దా.
మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా, ఏ టెంపుల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మా మమ్మీకి ఈ డ్యూటీ మాత్రం తప్పదనమాట. ఎప్పుడు ఈ బొమ్మలు కొనిపించే డ్యూటీ మాత్రం మా అమ్మకే అవుతుంది. అండ్ ఈ పిల్లలని క్యారీ చేసే డ్యూటీ కూడా మా అమ్మకే పోతుంది అనమాట.
ఏందిరా అది?
అండ్ ఇక్కడ కొంతమంది ఇలా దేవుడి పాదాలు పెట్టుకొని ఇలా వేరే వాళ్ళతో ఇలా తీయించుకుంటారనమాట. కొబ్బరికాయతో గుమ్మడికాయతో ఇలా చేయించుకుంటే మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకము. అయితే మేము వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు ఎవరు అలా చేయించుకుంటుంటే మీకు చూయించడానికి బాగుంటుందని వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇదైతే నేను షూట్ చేశాను. గైస్, నేను మొత్తం కొండ పైనకి వెళ్తున్నాను. పైన ఓన్లీ శివలింగమే ఉంటుంది అనమాట. పైనకి వెళ్ళడానికి దారి ఇక్కడ నుంచే ఉంటుంది. అండ్ టికెట్ కూడా ఉంటుంది అనమాట. నార్మల్గా అయితే 10 రూపీస్ పర్ హెడ్ తీసుకుంటున్నారు. అయితే నార్మల్గా రష్ ఉన్న టైంలో అయితే 100 రూపీస్ టికెట్, 50 రూపీస్ టికెట్ కూడా ఉంటుంది. ఇప్పుడు రష్ ఏం లేదు కాబట్టి ఓన్లీ 10 రూపీసే ఉందన్నమాట.
వాళ్ళందరినీ తీయకు మళ్ళీ. సో సౌండ్కి మీకు వినిపిస్తుందో వినిపిస్తుందో నాకు తెలియదు, కానీ మనం ఆల్మోస్ట్ చాలా మంది పైనున్న టాస్క్ ఒకటే చూపిస్తున్నారు. నేను కూడా ప్రీవియస్ వీడియోలో పైనున్న టాస్క్ ఒకటే చూపించిన, కానీ మనం కింద నుంచి వెళ్తుంటే అన్నీ ఇట్లా టాస్క్లే ఉంటాయి మొత్తం మనకి. అయితే నేను ఒకసారి ఎట్లా వెళ్తాను, కింది నుంచి మనకి ఎట్లా వే ఎలా ఉంటుంది, అన్ని రాళ్ళ సందులో నుంచి వెళ్ళాలన్నమాట. నేను ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను. నేను మొత్తం మీరు మంచిగా చూడండి కింది నుంచి ఎట్లా ఉంటుంది అనేది. రండి. మొత్తం చీకటి. రా. కనిపిస్తుందా? నేను కనిపిస్తున్నానా మీకు? ఆల్మోస్ట్ బండ్ల సందులో ఉన్నా నేను. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు అది కంప్లీట్ కాగానే మొత్తం నేను గృహ లోపల ఉన్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇవే ఉంటది. రండి చూపిస్తా. ఇక్కడ ఇదిగో కేర్ఫుల్గా ఉండాలి కొంచెం, ఎందుకంటే ఇగో ఈ మధ్యలో మధ్యలో ఇగో పోల్స్ కూడా పడ్డాయి. అందుకే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కానీ కదండి. అబ్బా ఇది చూడు ఎంత బాగుందో, ఇది ఒక డిజైన్ లాగా పెట్టినట్టు అనిపిస్తుంది కదా. నన్ను తీస్తున్నవా లేదా? సో ఇది ఇట్లా వంగి పోవాలన్నమాట. అందుకే మా పిల్లలను అనేది నేను తీసుకొని రాలేదన్నమాట. సో మొత్తం ఇంగో ఈ గృహల మధ్యలో ఉన్నా. అదో.
వెళ్తావా?
వెళ్తాను అన్నీ. వీడియో
అది ఇస్తావా నాకు?
వీడియో తీస్తున్నట్టున్నారు.
పట్టుకెళ్తావా?
అయితే ఇప్పుడు మేము ఇగో ఈ సందులో
అయ్యి ఒకసారి ట్రై చేద్దాం.
వెళ్ళు.
ఈజీగా వెళ్తాము. పై నుంచి వెళ్ళచ్చు,
ఇట్లా నుంచి పైకి వెళ్ళొచ్చు. వెళ్ళండి.
మమ్మీ, నేను పడుతున్నాను. నేను పోవాలా? నేను పోవాలా?
పోండి.
అట్లకి రావాలా?
చెప్పు, ఓం నమ శివాయ అనుకుంటే వెళ్ళిపోండి. ఓం నమ శివాయ అనుంచే.
సరే, నేను వెళ్తాను కదా, వీళ్ళందరూ భయపడుతున్నారు. నేను వెళ్తాను. నేను వెళ్ళినాక నన్ను చూసి వెళ్తాను.
భయ్యాకి భయం వేసింది.
కొంచెం జరగండి అమ్మా. వీడియో తీస్తున్నా.
అందులో కరెక్ట్ మధ్యలో ఉన్నా నేను. అక్కడ నుంచి ఇక్కడ దాకానే భయం అనిపిస్తుంది. ఏం కాదు, మీరు వన్ సైడ్ లో కొంచెం రండి.
అనుకుంటే వెళ్ళండి.
ఓకేనా?
కనిపిస్తున్నావు బ్రదర్, నువ్వు కూడా ఒక్కసారి ఇక్కడ చూసుకో. అలాగే వెళ్ళు, మళ్ళీ అటు ఇటు తిరుగు.
దానికైతే అదిగో నేను ఆ సందులో నుంచి వెళ్ళిన. ఇది పైన అన్నమాట.
నేను వెళ్ళలేదు.
ఇక్కడ దేవుడు ఉంటాడు ఆ జాలి లోపల. సో సార్ వెదర్ అంతా చూడండి, మొత్తం లొకేషన్ ఇది పైన అన్నమాట మొత్తము.
ఏంటో?
నడు. ఏయ్, నడు.
ఎట్లా పిలుస్తుంది చూడు ఆయన, మంచి పిలుస్తున్నావు అన్నా. ఏం కావాలి?